ఇది రిపోర్ట్ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్ లో కూడా ఏమని ఏమని కనిపిస్తా ఉంది ఇది ఎస్ వాల్యూ స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి ఉండాలి అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి అంటే డీవియేషన్ ఉంది ఆర్ ఫాలయింగ్ అవుట్ ఆఫ్ ద రేంజ్ If any S value falls outside the corresponding limits, sample to contain foreign fat. Anichaptaanor. However, however, under the circumstances listed before, a false positive result can be obtained. And go to what are those kind of circumstances? If the sample is obtained from bovine milk other than cow's milk, if the sample is obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton or palm oil, etc., exception or if sample is obtained from cows suffering from serious underfeeding <clears throat> or if the sample is obtained from cheeses from cheese cheeses or if the sample is extracted by using the, Geber, using the gerber వేబుల్ బర్ బర్ ఆర్ స్మిడ్ బోన్స్ కి రాస్ గ్యాల్ మెథడ్స్ అంటే ఇవి ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉన్నారు నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నా ఏదైనా గానీ ఒక రోబోస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి గర్వపడాలి టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి టీటీడీలో ప్రాక్టీస్ చేస్తా ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి కానీ మనం ఏం చేస్తా ఉన్నాము ఒక రోబోస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగ చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తా ఉన్నాము అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం రెక్కలు కడుతూ ఇవన్నీ శాంపుల్స్ ఇవన్నీ టెస్టుల్లో ఫెయిల్ అయినా కూడా వాడేసినారు బ్లడ్ల కింద తయారీ చేసేసినారు ప్రజలకి భక్తులకి పంచిపెట్టినారు భక్తులు అలాంటి లడ్డు తిన్నారు అనే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ అపవిత్రత పాలు చేస్తూ అక్కడ తయారు చేసే ప్రక్రియను అభాస్పాలు చేస్తూ మన గుడిని మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం ఇంతకన్నా దారుణమైన మాట దారుణమైన పరిస్థితులు ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలు ఎక్కడైనా జరుగుతాయా ఇది రిపోర్ట్ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో కూడా ఏమని ఏమని కనిపిస్తా ఉంది ఇది ఎస్ వాల్యూ స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి ఉండాలి అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా EV one deviation and deviation are falling out of the range. If any S value falls outside the corresponding limits, sample to contain foreign fat. Anichaptaan. However, however under the circumstances listed before, a false positive result can be obtained. And you to What are those kind of circumstances and just if the sample is obtained from bovine milk other than cow's milk? If the sample is obtained from cow's which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton, or palm oil, etc. Exception, Japan. Or if sample is obtained from cows suffering from serious underfeeding, or if the sample is obtained from cheeses, from cheese, cheeses, or if the sample is extracted by using the, Geber, using the gerber, burnt Burntrop or skimid-bonsky rascal methods. Hey. ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉండరు నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నాను ఏదైనా కానీ ఒక రోబోస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి గర్వపడాలి టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి టీటీడీలో ప్రాక్టీస్ చేస్తా ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి కానీ మనం ఏం చేస్తా ఉన్నాము ఒక రోబోస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగ చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తా ఉన్నాము అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం రెక్కలు కడుతూ ఇవన్నీ శాంపుల్స్ ఇవన్నీ టెస్టుల్లో ఫెయిల్ అయినా కూడా వాడేసినారు లడ్ల కింద తయారీ చేసేసినారు ప్రజలకై భక్తులకై పంచిపెట్టినారు భక్తులు అలాంటి లడ్లు తిన్నారు అనే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ అపవిత్రత పాలు చేస్తూ అక్కడ తయారు చేసే ప్రక్రియను అభాస్పాలు చేస్తూ మన గుడిని మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం ఇంతకన్నా దారుణమైన మాట దారుణమైన పరిస్థితులు ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలు ఎక్కడైనా జరుగుతాయా ఇది రిపోర్ట్ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్ లో కూడా ఏమని ఏమని కనిపిస్తా ఉంది ఇది ఎస్ వాల్యూ స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి ఉండాలి అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి అంటే డివియేషన్ ఉంది ఆర్ ఫాలింగ్ అవుట్ ఆఫ్ ది రేంజ్ ఇఫ్ ఎనీ ఎస్ వాల్యూ ఫాల్స్ అవుట్ సైడ్ ది కరస్పాండింగ్ లిమిట్స్ sample to contain foreign fat ani however however under the circumstances listed before a false positive result can be obtained ani kuda what are the what are what are those kind of circumstances? If the sample is obtained from bovine milk other than cow's milk. If the sample is obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton or palm oil etc. Exceptions? Japan. Or if sample is obtained from cows suffering from serious underfeeding, <clears throat> or if the sample is obtained from cheeses, from cheese, cheeses, or if the sample is extracted by using the Geber, using the Gerber Weibull burnt. ర్న్ ట్రాప్ ఆ స్కిమిడ్ బి రా మెథడ్స్ అంటే ఇవి ఎగ్జప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉన్నారు నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నా ఏదైనా కాని ఒక రోబోస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి గర్వపడాలి టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి టీటీడీలో ప్రాక్టీస్ చేస్తా ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి కానీ మనం ఏం చేస్తూ ఉన్నాము ఒక రోబోస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగ చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తా ఉన్నాము అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం రెక్కలు కడుతూ ఇవన్నీ శాంపుల్స్ ఇవన్నీ టెస్టుల్లో ఫెయిల్ అయినా కూడా వాడేసినారు లడ్ల కింద తయారీ చేసేసినారు ప్రజలకై భక్తులకి పంచి పంచిపెట్టినారు భక్తులు అలాంటి లడ్డు తిన్నారు అనే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ అపవిత్రత పాలు చేస్తూ అక్కడ తయారు చేసే ప్రక్రియను అభాస్పాలు చేస్తూ మన గుడిని మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం ఇంతకన్నా దారుణమైన మాట దారుణమైన పరిస్థితులు ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలు ఎక్కడైనా జరుగుతాయా